మీకు తెలుసా, నవరాత్రి రెండవ రోజు తల్లి దుర్గాదేవి ఏ రూపంలో పూజించబడుతుందో? అది బ్రహ్మచారిణి దేవి రూపం. ఇది అమ్మవారి రెండవ అవతారం. పార్వతీదేవి శివుడిని భర్తగా పొందడానికై ఎన్నో ఏండ్ల పాటు కఠిన తపస్సు చేసిన రూపం ఇదే. ఆమె ఒక చేతిలో జపమాల, మరో చేతిలో కమండలం పట్టుకుని ఉంటారు. మాల అంతరంగ శాంతి, కమండలం సీదాసాదాతనాన్ని సూచిస్తుంది. ఆమె నడిచేది పాదరక్షాలు లేకుండా సాదాసీదా జీవన విధానాన్ని ప్రతిబింబ చేస్తూ ఉంటుంది. బ్రహ్మచారిణీ దేవి అంటే త్యాగానికి, పవిత్రమైన ప్రేమకు, భక్తికి ప్రతీక. అమ్మవారికి ఇష్టమైన రంగు తెలుపు. ఇది శాంతి, ప్రశాంతకు సూచకం. ఇష్టమైన పువ్వు సేవంతి పువ్వు. ఆమెను పూజించడం వలన మనలో ధైర్యం, స్థిరత్వం, మనశ్శాంతి లభిస్తుంది. ఆధునిక జీవితంలో కూడా ఆమెను ఆరాధించడం వలన ఆత్మ నిరంతరణ పొందవచ్చు. ఉత్తరప్రదేశ్లోని వారణాసి పంచగంగా ఘాట్ దగ్గర బ్రహ్మచారిణీ దేవి ఆలయం ప్రసిద్ధ పొందింది. నవరాత్రి రెండవ రోజు బ్రహ్మచారిణి అమ్మవారి ఆశీర్వాదంతో మనం బలం, ధైర్యం మరియు శాంతిని పొందుదాం. జై మాతాది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.